ఇలాంటి లక్షణాలు ఉంటే భర్తకు ఈ అదృష్టం కలిసి వస్తుంది. చాలా ఓపికగా ఉండే స్త్రీలు అదృష్టవంతులు. ఇలాంటి స్త్రీలు కష్ట సమయాల్లో తమ కుటుంబాన్ని, భర్తలను అస్సలు విడిచిపెట్టరు. ఇలాంటి స్త్రీలు మంచి కాలం కోసం ఎదురు చూస్తారు. ఓపికతో ఆ సంక్షోభం నుండి బయటపడే మార్గాన్ని భర్తకు దారి చూపిస్తారు. ఓపిక ఉన్న వ్యక్తి ఎటువంటి పరిస్థితి నుండి అయినా చాలా సులభంగా బయటపడతారు. సహనం గల స్త్రీని వివాహం చేసుకున్న వారు నిస్సందేహంగా జీవితంలో అదృష్టవంతులు అవుతారు. ధర్మంగా ఉండే స్త్రీ తన కుటుంబానికి ఎల్లప్పుడూ అదృష్టాన్ని తెస్తుంది. పవిత్రమైన స్త్రీని వివాహం చేసుకోవడం వల్ల ఆ వ్యక్తి జీవితంలో ఎల్లప్పుడూ సంతోషాన్ని, అదృష్టాన్ని తెస్తుంది. ధర్మబద్ధమైన స్త్రీ ఎప్పుడూ అధర్మం చేయదు. తన కుటుంబాన్ని అధర్మ మార్గాన్ని అనుసరించడానికి అస్సలు అనుమతించదు. ప్రశాంతత, సంయమనం కలిగిన స్త్రీలు తమ భర్త జీవితంలో అదృష్టాన్ని తెస్తారు. మాటలతో కోపం తెచ్చుకోవడం, అరవడం ఎప్పుడూ మంచిది కాదు. ప్రశాంతమైన స్త్రీని పెళ్లి చేసుకోవడం వల్ల అదృష్టాన్ని మార్చుకోవచ్చు. వారు మీ జీవితంలో శాంతిని తీసుకొస్తారు. మాటలు చేదుగా లేదా కఠినంగా ఉంటే ఎవరూ ఇష్టపడరు. మధురంగా మాట్లాడగలిగే వ్యక్తి అందరి మనసులను చాలా తేలికగా గెలుచుకోగలడు. కుటుంబంలో చాలా బాగా మాట్లాడే స్త్రీ ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది. అలాంటి స్త్రీ ఉండటం వల్ల ఇంట్లో సుఖశాంతులతో పాటు జీవితంలో మంచి అద్భుతాలు జరుగుతాయని మరియు మధురంగా మాట్లాడే స్త్రీని జీవిత భాగస్వామిగా చేసుకున్న వ్యక్తి జీవితంలో అదృష్టవంతుడు అవుతాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.